నల్గొండ పట్టణంలో ప్రతి వార్డులో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తామని, ప్రతి ఒక్క కార్పొరేటర్ను గెలిపించుకుంటామని జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి స్పష్టం చేశారు. మేయర్ పదవిని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా కార్యాలయంలో బుధవారం ముప్పై ఏడవ వార్డు నుంచి రామగిరి అఖిల్రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్తలు, నాయకులు భారీ ఎత్తున యువత భారతీయ జనతా పార్టీలో చేరారు. పార్టీలో చేరిన వారికి బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ నల్గొండ పట్టణంలో ప్రతి వార్డులో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తామని, ప్రతి ఒక్క కార్పొరేటర్ను గెలిపించుకుంటామని స్పష్టం చేశారు. మేయర్ పదవిని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. నూతనంగా ఎన్నికైన భారతీయ జనతా పార్టీ జాతీయ అధ్యక్షులు నితిన్ నబీన్కు నల్గొండ మేయర్ పదవి బహుమతి అందిస్తామని ప్రకటించారు. ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో నల్గొండకు మరిన్ని కేంద్ర నిధులు తీసుకొస్తామని, ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వ నిధులే ఆధారమని పేర్కొన్నారు. ఇకపై నల్గొండను మరింత అభివృద్ధి దిశగా తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ మాజీ రాష్ట్ర కార్యదర్శి మాదగాని శ్రీనివాస్ గౌడ్, బీజేపీ జాతీయ నాయకులు Goli Madhusudan Reddy, B J P floor leader Bandaru Prasad, B J P రాష్ట్ర నాయకులు వీరేలి చంద్రశేఖర్, భీపంగి జగ్జీవన్, పోకల దశరథ తదితరులు పాల్గొన్నారు.
మాతా కే భారత్ మాతా కే. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నితిన్ నబీన్ గారి నాయకత్వం.